గాక. హల్లెలూయా. యేసు ప్రభు వారు ప్రమాణములు చూపిన దేవుడు. బైబిల్లోని దేవుడే అసలు రుజువులు చూపే దేవుడు. గుడ్డి నమ్మకం కాదు ఆయన కోరేది. గుడ్డిగా నమ్మొద్దు. నువ్వు కన్విన్స్ అయితే నమ్మాలి, కన్విన్స్ కాకపోతే నమ్మొద్దు. ఆయన ఏమి చెప్పినా రుజువులను మనకిచ్చే దేవుడు. నువ్వు కన్విన్స్ అయితే నమ్మురా బాబు అని చెప్తున్నాడు, లేకపోతే నమ్మొద్దులే పర్వాలేదు. అపొస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం.
ఎందుకనగా తాను
దేవునికి స్తోత్రం. ఎందుకనగా
తాను నియమించిన మనుషుని చేత
తాను నియమించిన మనుషుని చేత
నీతిని అనుసరించి
నీతిననుసరించి
భూలోకమునకు తీర్పు తీర్చబోయేది యొక్క దినమును నిర్ణయించి ఉన్నాడు.
నీతిననుసరించి భూలోకమంతటికి తీర్పు తీర్చే ఒక దినమును దేవుడు నిర్ణయించి ఉన్నాడు.
మృతులలో నుండి
మృతులలో నుండి ఆయనను లేపినందున
లేపినందున దీన్ని నమ్ముటకు
దీన్ని నమ్ముటకందరికీ ఏం కలగజేశాడు? యేసు ప్రభు వారు అపొస్తలుల కార్యాలు ఒకటి మూడులో తన్ను తాను సజీవుడని కనపరుచుకోవడానికి అనేక రుజువులను చూపాడు. ఆయన చనిపోయి లేచిన తర్వాత శిష్యులే నమ్మలేదు. ఇదేదో భ్రాంతి కలుగుతోందా, లేకపోతే దెయ్యమా భూతమా అని వాళ్ళు అనుకున్నారట. అది కూడా బైబిలే చెబుతుంది. వాళ్ళు భయపడక ఒక భూతము తమకు కనబడినని వారు తలంచుట చేత భూతమని అనుకుంటున్నారట. ముప్పై ఏడవ ఇరవై నాలుగు లూకా ఇరవై నాలుగు ముప్పై ఏడు. అయితే వారు దిగులు పడి భయాక్రాంతులై, మూడు రోజుల కింద చచ్చిపోతే సమాధి చేసిన యేసయ్య మళ్ళా కనపడుతున్నాడు. భూతము కనబడినని తలంచి భయాక్రాంతులైనారట. తర్వాత ఆయన అన్నాడు, నన్ను పట్టుకొని చూడండి, భూతాన్ని అయితే ఇట్లా మీరు పట్టుకోలేరు, ఎముకలు మాంసం ఉండవు భూతానికి, పట్టుకొని చూడండి అంటే పట్టుకున్నారు. బాగానే గట్టిగానే ఉన్నాడు మనిషిలాగే. అయినా సంతోషము చేత నమ్మక ఆశ్చర్యపడుచుండగా ఇంకా నమ్మడం లేదు. అంతా ఒళ్ళంతా పట్టుకొని కాళ్ళు చేతులు పట్టుకొని చూశారు, అయినా నమ్మడం లేదు. నిజమా? ఇంత అద్భుతం జరిగిందా? మునిపెన్నడు జరగలేదు కదా. కనీవిని ఎరుగని విషయం, చచ్చిపోయి సమాధి చేయబడ్డ మనిషి మళ్ళా లేచి రావడం ఏంటి, మేము నమ్మలేకపోతున్నాం అని ఆశ్చర్యపోతుంటే, సరే మీ నమ్మకం కొరకు తినటానికి ఏమన్నా ఉంటే ఇవ్వండి అయ్యా బాబు తింటానన్నాడు. కాల్చిన చేప ముక్కను ఆయనకి ఇస్తే ఆయన కరకర నమిలి తినేశాడు. ఓ మనిషే రోయ్, భూతమేం కాదు అని అప్పుడు అనుకున్నారు. అనేక ప్రమాణములను చూపి నేను నిజంగా చనిపోయి లేచానని రుజువు పరుచుకున్నాడు. గనుక ఇన్ని విధములుగా వారు ప్రమాణములను చూసి రుజువులను చూసి యేసు తిరిగి లేచాడు అని నమ్మారు గనుక పునరుద్ధానమును గూర్చి బలముగా సాక్ష్యమిచ్చారు. అపొస్తలులు యేసు పునరుద్ధానమును గూర్చి బహు బలముగా సాక్ష్యమిచ్చారు. అపొస్తలుల కార్యాలు నాలుగవ అధ్యాయం ముప్పై మూడు. ఇదియుగాక అపొస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యం ఇచ్చిరి. ఆయన లేచాడంటే లేచాడంతే, మీరు కాదంటే మేము ఒప్పుకోం. ఆయన లేచాడు, మేము చూసాం. మేము ఆయన లేచాడు, మేము చూసాం, ముట్టుకున్నాం ఆయన్ని, నా చేతులు ఆయన్ని తాకి చూసినవి. అరే చచ్చిపోయిన వాడు లేస్తాడు ఏంట్రా? ఎక్కడైనా ఎక్కడైనా జరిగేది, ఎక్కడా జరగనిది ఇక్కడ జరిగింది కనుకనే ఈయన దేవుడు. అంతటా జరిగేది ఇక్కడ జరిగితే ఆయన దేవుడు అండి, ఆయన స్పెషలు. ఇంకెవ్వడికి జరగనిది యేసుకు మాత్రమే జరిగింది కనుక ఆయన దేవుడు. మీ మాట కరెక్టే, ఒప్పుకుంటున్నాం. చచ్చిపోయిన వాడు లేవడం ఎన్నడూ జరగలే, అంతకుముందు ఎప్పుడు జరగలేదు, ఏ మతంలోనూ జరగలే, ఏ దేవతకి జరగలేదు. చచ్చిపోయి లేచిన వాడు అనేది ఏ పురాణంలోనూ లేదు, ఏ దేశ పురాణంలోనూ లేదు, గ్రీకు పురాణాల్లో లేదు, మెసొపొటేమియా పురాణాల్లో లేదు, లేదు చరిత్రలో లేదు, పురాణాల్లో లేదు. చచ్చిపోయి లేవడం ఒకే ఒక్క మనిషిని గూర్చి రాయబడి ఉంది.
ఆయన మరియ కుమారుడైన యేసు. అందుకే ఈయన ఒక్కడు స్పెషల్. మనుషులందరిలో ఈయన కూడా ఒక మామూలు మనిషి కాడు. ఈయన పాపులలో చేరక ప్రత్యేకముగా ఆకాశ మండలము కంటే హెచ్చైన వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అవును, ప్రతివాడు చచ్చిపోయి లేస్తూ ఉంటే యేసు కూడా లేస్తే స్పెషాలిటీ ఏముంది? అందరూ లేస్తున్నారు, ఈయన కూడా లేస్తాడు. అందరు అవతార పురుషులు చచ్చిపోయారు, లేస్తున్నారు, ఈయన కూడా లేచాడు. ఆయన స్పెషాలిటీ ఏముంది? ఎవరూ లేవలేదు, యేసు ఒకడే లేచాడు. గనుకనే నేను మాత్రమే మోక్షమునకు మార్గమునని చెప్పటానికి ఆయనకు ధైర్యం ఉంది, నమ్మటానికి నాకు ధైర్యం ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎన్నో ఆధారాలతో నిరూపించుకున్నాడు. ఏమని? నేను చనిపోయి లేచానని, చనిపోయి లేచానని.